హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీ అయిన Andhra style Pachipulusu ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఆయిల్ ఏం అవసరం లేకుండా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ పచ్చి పులుసు వేడివేడి అన్నంలో వేసుకొని పక్కన ఆమ్లెట్ కానీ వడియాలు కానీ పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు లేదా బయట నుంచి ప్రయాణం చేసి అలసిపోయి వచ్చినప్పుడు సింపుల్గా ఈ పచ్చి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చి పులుసు చేసుకోవడానికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, సన్న కట్ చేసుకున్న రెండు ఆనియన్స్, తుంచి పెట్టుకున్న నాలుగు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు తీసుకొని చింతపండు ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. ఇలా ఒకసారి కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. చింతపండు ఇలా పదహైదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇలా బాగా పిసికేసుకోవాలి. చింతపండు అంతా ఇలా బాగా పిసికేసుకున్న తర్వాత పిప్పి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు వాటర్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు గింజలతో సహా వేసుకోండి. ఎండుమిరపకాయల బదులు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు చేత్తో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకున్నామంటే పచ్చిపులుసు అంత టేస్ట్ రాదు. చేత్తో ఈ విధంగా ఎండుమిరపకాయలు, ఆనియన్స్ నలుపుకుంటూ కలుపుకున్నామంటే పచ్చిపులుసు మంచి రుచిగా వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు పులుపు సరిపోయినాయో లేదో చూసుకోండి. ఒకవేళ పులుపు ఎక్కువగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పచ్చిపులుసు మరీ పలుసుగా కాకుండా ఈ విధంగా కొద్దిగా చిక్కగా ఉంటే బాగుంటుంది. అంతే అండి, Andhra style కమ్మటి పచ్చి పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.